హాయ్ ఫ్రెండ్స్, మేమైతే సీతంపేట దగ్గర ఎన్టీఆర్ అడ్వెంచర్ పార్క్ అయితే వచ్చాము. ఇక్కడ బయట అయితే టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. 40 రూపీస్ వన్ పర్సన్కి టికెట్ ఛార్జ్ చేస్తారు. ఎప్పుడు మాల్స్కి, సినిమాలకే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి పార్కులకు కూడా వెళ్ళండి, చాలా ఎంజాయ్ చేస్తారు. పార్క్ చిన్నగా ఉన్నా కానీ చూడటానికి అయితే మాత్రం చాలా బాగుంది. మొత్తం పచ్చదనంతో మధ్యలో ఈ వాగు చూడటానికి అయితే మాత్రం చాలా బాగుంది. ఇలా పార్క్ మొత్తం చూసుకుంటూ అలా ముందుకు వెళ్తుంటే ఇటువైపు ఏదో ఉయ్యాల కనిపించిందని మా పిల్లలైతే అటువైపుగా వెళ్తున్నారు. చూద్దాం పదండి మనం కూడా ఏముందో అక్కడ. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఆ ఉయ్యాల ఎక్కుదామని మా పెద్దోడైతే ఫిక్స్ అయ్యాడు. కానీ మా చిన్నోడికేమో భయం. వాళ్ళేమో ఒకరినైతే ఎక్కిపోయినన్నారు. ఇంకా సాహసం చేసి నేను మా పెద్దోడు ఎక్కుదామని ఫిక్స్ అయ్యాము. ఏంటి ఈ చిన్న ఉయ్యాల ఎక్కడానికి ఇంతలా రెడీ చేస్తున్నారు, ఆయన ఇన్నిసార్లు జాగ్రత్త చెప్తున్నారు అనుకున్నాము. చూద్దాం ఎలా ఉంటుందో ఎక్కిన తర్వాత అయితే. మా పండు అయితే కాన్ఫిడెంట్గా ఉన్నాడు. నాకే కొంచెం భయంగా ఉంది, వీళ్ళు ఇంత రెడీ చేసి ఇన్ని బెల్ట్లు పెట్టిన తర్వాత ఎలా ఉంటుందో అనేసి. ఫైనల్గా అయితే కూర్చున్నాం, ఎలా ఉంటుందో చూద్దాం. పైకి వెళ్ళిన తర్వాత ఒక 30 ఫీట్స్ వరకు అయితే పైకి తీసుకువెళ్తామని చెప్పారు. తర్వాత ఎలా ఉంటుందో అనేది నాకు కూడా తెలియదు, నేను కూడా ఫస్ట్ టైం ఎక్కుతున్నా. అప్పుడప్పుడు జైంట్ వీల్ అవి ఎక్కాను కానీ ఇలాంటిదైతే ఎప్పుడు ఎక్కలేదు, ఫస్ట్ టైము. కొంచెం టెన్షన్గా ఉంది. నా ఫేస్ చూస్తే మీకే అర్థమవుతుంది నేను ఎంత టెన్షన్ పడుతున్నానో అన్నది. అలా పైకైతే తీసుకువెళ్తున్నారు స్లోగా. ఒక 30 అడుగుల పై వరకు అయితే తీసుకెళ్లారు. అక్కడేమో కొంచెం వెయిట్ చేస్తున్నాం, ఏం చేస్తారా ఊపుతారా ఏంటా అనేసి. సడన్గా ఒక్కసారిగా పైనుంచి కిందకైతే వదిలేశారు. ఇంకా అప్పుడైతే చూడండి, బ్రహ్మానందం గారు ఏదో మూవీలు అంటారు చూడండి, ఆపండి రోయ్ అని. సేమ్ సిచ్యువేషన్లో మా పండు నేనైతే ఉన్నాం ఇప్పుడు. ఫస్ట్ కొంచెంసేపు అయితే భయం వేసింది, తర్వాత అయితే మాత్రం చాలా ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది. ఎప్పుడైనా మీ ఇటువైపు మీరు వస్తే మాత్రం ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మనకి ఇది వన్ పర్సన్కి 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇద్దరం ఎక్కాం కదా, 200 పే చేసాం మేమైతే. ఇంకా మన ఉయ్యాల జంపాల అయితే అయిపోయింది. ఇంకా కిందకైతే దిగిపోతున్నాము. మనకు ఈ చిన్న వాగులో బోటింగ్ కూడా చేయొచ్చు ఇంట్రెస్ట్ ఉంటే. ఆ చివరికి వెళ్ళి మళ్ళీ ఈ చివరికి వచ్చేయడమే. మేమైతే బోట్ ఎక్కలేదు, అదేమో అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. అలా ముందుకు నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. పార్క్ అయితే చూడండి ఎంత బాగుందో. ఈ వాగు మధ్యలో చిన్న వంతెనలాగా కట్టారు, అదైతే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉందని మేమైతే వెళ్తున్నాం. మా గౌతమ్కి అయితే ఇలాంటివి చాలా భయం. చూడండి ఎలా నడుస్తున్నాడో చాలా భయపడుతూ. ఇలాంటప్పుడే ఆచి తూచి అడుగులు వేయాలన్నట్టుగా వేస్తున్నాడు వాడైతే మాత్రం.
ఈ వంతెన మీద అయితే ఆ చివరికి వెళ్ళి మళ్ళీ ఈ చివరికి వచ్చేయడమే. మా చిన్నోడు మాత్రం చాలా భయపడుతున్నాడు. వాడి భయానికి తగినట్టుగా మేము అటు ఇటు ఊపుతున్నాము. ఇంకా వాడి భయం చూడాలి. పార్కులో అయితే చిన్నపిల్లలు ఆడుకుంటున్నట్లు భలే స్టాచ్యూలు అయితే కట్టారు, చాలా బాగున్నాయి. ఇక్కడైతే పిల్లలు ఎవరో ట్రైన్ ఆట ఆడుతున్నారు. మనం కూడా పోయి చూద్దాం రండి, ఆడుకుందాం వాళ్ళతో పాటు. ఇంకా ఈ పార్కులో ఉన్నంతసేపు అయితే మనం చిన్నప్పుడు ఆడిన ఆటలన్నీ భలే గుర్తొస్తాయి. చాలా బాగా పెట్టారు ఇక్కడైతే మాత్రం, చాలా బాగుంది చూడటానికి అయితే. ఇక్కడ పైన రోప్ పైన అయితే సైకిల్ తొక్కుంటూ వెళ్ళడానికి భలే కట్టారు. చూడండి మా పిల్లలైతే ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారో, ఎంత ఫాస్ట్గా వెళ్ళారో మళ్ళీ అంత ఫాస్ట్గా అయితే బ్యాక్ అయితే వచ్చేస్తున్నారు. ఈ సైకిల్ ఎక్కడానికి మనకి ఒకరికి 100 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. మా పిల్లలైతే మాత్రం ఎంజాయ్ చేశారంట, చాలా బాగుందని చెప్పారు. ఈ పార్కులో అయితే భలే కట్టారు కదా, చిన్నపిల్లలు ఆడుకుంటున్నట్టు, ఎక్కడ చూసినా పిల్లలు ఆడుకుంటున్నట్టు చూడటానికైతే మాత్రం మన చిన్నప్పుడు మెమొరీస్ అన్నీ గుర్తొస్తాయి. చూడండి ఎలా ఆడుకుంటున్నారో. ఇంకా బాగా ఎంజాయ్ చేసేసాం కదా. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. మా వాళ్ళైతే నన్ను వదిలేసి మరీ వెళ్ళిపోతున్నారు వాళ్ళ ముగ్గురు అయితే. ఇంకా నేను అన్నీ చూసుకుంటూ అలా ముందుకు వెళ్తున్నాను. ఇదిగోండి ఇక్కడ చూడండి ఏముందో, కింగ్ కాంగ్ అయితే చూడండి నోరు తెరుచుకుంటూ ఎలా ఉందో. లోపల ఏదో 5D movie ఏదో వేస్తారంట, మేమైతే లోపలికి వెళ్ళలేదు. ఇంకా ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాల, జారుడు బండ అన్నీ అయితే ఉన్నాయి. మా పిల్లలకైతే వాటి మీద ఇంట్రెస్ట్ లేదంట, పెద్దవాళ్ళు అయిపోయారు కదా, ఇంకెందుకైనా అలా ముందుకైతే వెళ్ళిపోతున్నారు. నేను కూడా వాళ్ళ వెంబడే అలా వెళ్తున్నా. బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా ఈ పార్క్కి ఇదిగోండి, ఇదే పార్క్ మొత్తం అయితే. బయట అయితే చాలామంది ఉన్నారు. పార్క్ అయితే మాత్రం బాగుంది. చిన్నగా ఉన్నా కానీ చూడటానికి అయితే చాలా బాగుంది. ఇంకా మా వాళ్ళు వెళ్ళి కారులో కూర్చున్నారు. నేను కూడా ఇంకా కారు దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నా. మా వీడియో అయితే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా ఛానల్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు ముచ్చట్లయితే ఇంతే. అందరికీ బాయ్.